పూర్తి స్థాయిలో మాలలందరికీ కూడా ఓ అజాత శత్రువు, ఓ కర్ ఓ శత్రువులాగా మారిపోయారు మీరు అని అంటే మిమ్మల్ని మీరు ఏమంటారు? ఒప్పుకుంటారా దీన్ని?
అది వాళ్ళ స్వార్థ బుద్ధితో నన్ను ఆలోచిస్తే నేను వాళ్ళకి శత్రువుగానే కనిపిస్తున్నానేమో. అంబేద్కర్ కాలంలో అంబేద్కర్ రిజర్వేషన్ల గురించి పోరాటం చేస్తున్నప్పుడు ప్రథమంగా అగ్రకులాలందరూ రిజర్వేషన్లు వ్యతిరేకించే వాళ్ళందరూ, అంబేద్కర్ డిమాండ్ను అంబేద్కర్ కోరికను వ్యతిరేకించే వాళ్ళందరూ ఓకే అంబేద్కర్ని ప్రధాన శత్రువుగా చూశారు. అయితే అంబేద్కర్ తప్ప కొన్ని వేల సంవత్సరాలుగా కొన్ని వేల సంవత్సరాలుగా అవకాశాలకు దూరమైన వర్గాల పక్షాన అంబేద్కర్ నిలబడ్డాడు. వాళ్ళకు ప్రత్యేకమైన ప్రాతినిధ్యం కావాలి, ప్రత్యేకమైన వాటా దక్కాలి అని చెప్పి. అవును, వేల సంవత్సరాలుగా ఆధిపత్యం వహించిన వర్గాలకు సంబంధించిన వాళ్ళు మేము ఎందుకు ఇస్తామని అడ్డం పడ్డారు. కోరుకునేవాడినే కదా శత్రువుగా చూసేది. మరి తర్వాత ఏమైంది? తర్వాత ఏమైంది? అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను మళ్ళీ అగ్రకులాలు కూడా గౌరవించాల్సిన పరిస్థితి వచ్చేసింది.
అంటే భవిష్యత్తులో అంబేద్కర్ లాగా ఎట్లయితే వాళ్ళు కొనియాడారో మళ్ళీ మిమ్మల్ని కూడా కొనియాడతారని మీరు అనుకుంటారా?
నేనేమంటానంటే ఎప్పుడు న్యాయం గురించి పోరాటం చేసిన వాళ్ళే చరిత్రలో నిలబడతారు. మేము న్యాయం గురించే పోరాటం చేస్తున్నాం. ఒక మాటలు చెప్పాలంటే ఆనాడు అంబేద్కర్ సాధించిన ఆ రిజర్వేషన్ ఫలాలను మరింత క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళడానికి, ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు అందుబాటులోకి రాని కులాల కులాలకు న్యాయ రిజర్వేషన్ అందించడానికి ఈ పోరాటం జరుగుతుంది. మరి అంబేద్కర్ తర్వాత రిజర్వేషన్ల పంపిణీ జరగాలని పోరాటం చేస్తున్నది ఎవరంటే ఎంఆర్పిఎస్ఏ. కాబట్టి ఖచ్చితంగా ఆనాడు సాధించడానికి ఆయన పాత్ర పోషించాడు, దాన్ని పంపిణీ చేయడానికి మా పాత్ర మేము పోషిస్తున్నాం.
రైట్. అదే అంబేద్కర్ను ఇన్స్పిరేషన్గా తీసుకున్న మీరు కులం పేరుతో అంబేద్కర్ను కూడా తిట్టిర్రు అని మాలలు ఆరోపించారు
అది ఆరోపణే, మరి నిజం కాదు కదా, నువ్వే చెప్తున్నావు కదా ఆరోపణ అని.
అన్నారు క్లియర్గా. నేను చేసిన ఇంటర్వ్యూలలో కూడా అన్నారన్న,
అదే అదే నేను అంటున్నాను, అది ఆరోపణ నిజమాగా చెప్పు అన్నారు అంతే కదా.
అన్నారు మరి అన్నారు.
అనడంలో కూడా ఆధారాలు ఉండకుండానే చెప్తారు కదా వాళ్ళు. నేను ఎందుకు అంబేద్కర్ నా గౌరవపరుస్తా? ఒక మాట చెప్పాలంటే ఈ దేశంలో నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణంగా ఎవరన్నా రోడ్డు మీద సమాజం ముందు తమ ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఎంఆర్పిఎస్ పరంగానే మేము చేస్తున్నాం. ఆధారాలు ఏంటిది? ఒక మాట గమనించండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సొంత రాజగృహం మీద దాడి జరిగింది మహారాష్ట్రలో. దాడి చేసారా లేదా? ఇల్లును ధ్వంసం చేసే ప్రయత్నం చేశారా లేదా? ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజగృహం మీద దాడి చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి రోడ్డెక్కి ఉద్యమాలు చేసింది ఎవరు చెప్పండి? ఎంఆర్పిఎస్ చేసింది. ఓకే, ఇక్కడ మనకు ఎక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించారు చూడండి, హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించారు కదా.
అవును.
ఏది పంజాగుట్ట తొలగించారు కదా.
పంజాగుట్టలో
మరి అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి దాన్ని ముక్కలు ముక్కలు చేసిండ్రన్న రోజు మరి దాన్ని నిలబెట్టాలి అని చెప్పి అంబేద్కర్ గౌరవం నిలబెట్టే పోరాటం చేసింది ఎవరు? ఎంఆర్పిఎస్ కాదా? ఓకే, మన కేసీఆర్ గారు అసలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇప్పుడు పనికిరాదు, కొత్త రాజ్యాంగం రాద్దామన్న రోజు కదా, ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అని చెప్పి కేసీఆర్కి వ్యతిరేకంగా అంబేద్కర్ వాదుల సదస్సు పెట్టింది ఎవరు? ఎంఆర్పిఎస్ కాదా? పోనీ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు తీసుకురాలేదు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు సాధించడం కోసం ఎంఆర్పిఎస్ పోరాటం చేసింది నిజం కాదా? పోనీ ఎస్సీ ఎస్టీ యాక్ట్ కారంచేడు చుండూరు పోరాటం వల్ల యాక్ట్ వచ్చిందని మనం చెప్పుకుంటున్నాం. మరి దాన్ని రద్దయిన రోజు తిరిగి నిలబెట్టడం కోసం ఎస్సీ ఎస్టీ వాళ్ళందరినీ ఒక తాటి మీద నిలబడి పోరాటం చేసింది ఎంఆర్పిఎస్ కాదా? అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి రిజర్వేషన్లు సాధించడం అయితే దాన్ని కింది వర్గాలకు తీసుకెళ్లడం అంటే దళితుల్లో పై వర్గాలకే రిజర్వేషన్లు పొందడానికి దారితీసింది, దళితులు కింది వర్గాలకు రిజర్వేషన్ అందలేదు. మరి ఆయన సాధించిన రిజర్వేషన్ల ఫలాలు కింది దాకా తీసుకెళ్లడం అనేది ఆయన స్ఫూర్తికి అనుగుణం కాదా?
అవును.
అందువల్ల రిజర్వేషన్ల వర్గీకరణ అయినా ఆయన స్ఫూర్తికి అనుగుణంగానే. దేశంలో అంబేద్కర్కు రాజ్యాంగానికి లేదా దళితులకు ఎక్కడన్నా అన్యాయం జరిగితే ఆ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసేది కూడా ఎం ఎంఆర్పిఎస్ఏ. ఎంఆర్పిఎస్ చేసినంత పోరాటం దళితుల కోసం ఇప్పుడు వేదిక మీద మనల్ని వ్యతిరేకించే వాళ్ళు, వర్గీకరించే వాళ్ళు ఎక్కడ చేసినట్టు రుజువు ఉన్నదా? నేను కారం చెడులో జీవించిందని చెప్తా. ఇప్పుడు రోడ్డు మీద మమ్మల్ని మనల్ని వ్యతిరేకంగా తిట్టేవాళ్ళు, రోడ్డు మీద దూషించే వాళ్ళు ఉన్నారు కదా. కారం చెడులో విజయనగర కాలనీ ఎక్కడో తెలుసా? పోనీ మాలలే అంటుండ్రు కదా అంటుండ్రు కదా అసలు భారతదేశంలో అతిపెద్ద ఘోరమైన ఘటన ఏంది? కారం చెడు తర్వాత చుండూరు కదా.
చుండూరు.
ఏడుగురు మాలలు ఒక మాదిగా దారుణంగా ఎనిమిది మందిని చంపి శవాలను కూడా దొరకకుండా చేయడానికి గోతంలో కట్టి తుంగభద్ర నదిలో పడేశారు, కాలువలో పడేశారు కదా. నేను ఆ ఊర్లో ఆరు నెలలు పడుకున్నా. వీళ్ళకేమన్నా చుండూరు తెలుసా?